చేయాలి అలీపురం రోడ్డు వెంటనే, పూర్తి చేయాలి అలీపురం రోడ్డు వెంటనే, అది పూర్తి చేయాలి అలీపురం రోడ్డు వెంటనే, పూర్తి చేయాలి అలీపురం రహదారిని వెంటనే, పూర్తి చేయాలి అలీపురం రహదారిని వెంటనే, పూర్తి చేయాలి అలీపురం రహదారి నిర్మాణ పనులు వెంటనే, పూర్తి చేయాలి అలీపురం రహదారి పనులు వెంటనే, పూర్తి చేయాలి అలీపురం రహదారి పనులను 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 వెంటనే, పూర్తి చేయాలి పూర్తి చేయాలి అలీపురం రహదారి పనులను వెంటనే, అలీపురం రహదారి పనులను వెంటనే, పూర్తి చేయాలి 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 అలీపురం రహదారి పనుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, రోడ్డు నిర్మాణం పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, రోడ్డు నిర్మాణం పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, రెండు నెలలు కావస్తున్న రోడ్డు నిర్మాణం చేపట్టిన అధికారుల నిర్లక్ష్య వైఖరి, రోడ్డు నిర్మాణం పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, రోడ్డు నిర్మాణం పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, రోడ్డు నిర్మాణం పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి.
ఇక్కడ ఖమ్మం నుంచి అల్లిపురం రోడ్డు దాదాపు సంవత్సర కాలం అయింది. ఆ రోడ్డును తవ్వారు, వెడల్పు చేశారు. కనీసం ఆ రోడ్డుని ఆ బీటీ రోడ్డు చేయకుండా వదిలిపెట్టడం వల్ల గుంటలు పడి రాళ్ళు తేలి రోడ్డు మీదకి వాహనాలు పోతా ఉంటే విపరీతంగా డస్ట్ వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఆటోలో పోయే వాళ్ళు, అట్లా మోటార్ సైకిల్ పైన పోయే వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు. అన్ని రకాల వాహనదారులు కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. కొన్నిసార్లు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ప్రమాదాల వల్ల చాలా మంది గాయపడతా ఉన్నారు, తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. అయినా సరే సంవత్సర కాలం నుంచి రోడ్డును తవ్వేసి వదిలిపెట్టినటువంటి కాంట్రాక్టర్లు కానీ అధికారులు కానీ ఏమాత్రం కూడా స్పందించడం లేదు. ఇవాళ ఈ కాంట్రాక్టర్ల అధికారుల యొక్క నిర్లక్ష్యాన్ని, ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండగడుతూ ఇవాళ తక్షణం ఈ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయాలని చెప్పేసి ఇవాళ సిపిఎం పార్టీ ఈ కమిటీ నాయకత్వంలో ఇక్కడ ఈ ఆందోళన కొనసాగుతా ఉంది. అట్లాగే ఈ పరిటి ముక్కల కాలనీ కూడా ఈ రోడ్డు నుంచి కూడా బోనకల్ రోడ్డు పోయేటువంటి లింకు రోడ్డు కూడా నెలల తరబడి కూడా తవ్వారు. ఆ రోడ్డు పూర్తి చేయకపోవడంలో చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఖమ్మం నగరంలో, ఖమ్మం పరిసరాల్లో కూడా చాలా రోడ్లు ప్రారంభించారు, వాటిని తవ్వారు. రోడ్లు పూర్తి చేయకపోవడం వల్ల ప్రజలు చాలా నష్టపోతున్నారు. ఇది అధికారులు, కాంట్రాక్టర్ల యొక్క నిర్లక్ష్యం, ఇష్టారాజ్యంగా ఎవరు వల్ల ఇవాళ ప్రజలు నష్టపోతున్న పరిస్థితి ఉంది. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణం అధికారులు నిర్లక్ష్యం వదిలిపెట్టాలి, కాంట్రాక్టుల పైన ఒత్తిడి పట్టుకు రావాలి, తక్షణం రోడ్డుని పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇక్కడ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మన జిల్లా మంత్రి తుమ్మల నాగేశ్వర గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ మంత్రి గారు జోక్యం చేసుకొని చొరవ తీసుకొని త్వరగా ఈ పెండింగ్ పనులు కూడా మొత్తం పూర్తి చేయాలని చెప్పేసి ఈ ప్రజలు ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పి ఆయన కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అధికారులు, కాంట్రాక్టర్లు ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే మరొక పదిహేను రోజులు టైం ఇస్తున్నాం. ఈ పదిహేను రోజులు మొత్తం ఈ పనులు చేపట్టకపోతే మొత్తం ఈ పెద్ద ఎత్తున ప్రజల్ని సమీకరించి ఈ రోడ్డు పైన పూర్తిగా బైఠాయిస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కామ్రేడ్స్ అందరికీ కూడా జిల్లా కమిటీ తరఫున అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అనేక ప్రజా సమస్యలు ఉన్నాయి. గత పాలనలో ప్రజా సమస్యలు పట్టించుకోకపోతేనే ఆ ప్రభుత్వాన్ని దింపి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇచ్చారు. తీరా కాంగ్రెస్ గవర్నమెంట్కి ఖమ్మం అసెంబ్లీలో యాభై వేలు మెజార్టీ ఇచ్చిన తర్వాత మంత్రి గారు తుమ్మగారు అయిన తర్వాత ప్రజా సమస్యలు పట్టించుకోవడంలో కేవలం ప్రకటనలకు మాత్రమే వాళ్ళు పరిమితం అవుతున్నారు. మంత్రి గారు కానీ, మేయర్ గారు కానీ, కమిషనర్ కానీ రోజువారీ సమీక్షలు చేస్తానన్నారని చెప్తున్నారు. కానీ ఆచరణలో ఇవాళ ఖమ్మం పట్టణంలో ఎక్కడ కూడా ఏ రోడ్లు కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి చేయట్లేదు. ఖమ్మం నగరంలో ఉన్న ప్రధానమైన దాదాపుగా నాలుగు నెలల నుంచి రైల్వే స్టేషన్ రోడ్డు తోవేలు పెట్టేశారు, అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. డిపో రోడ్లో ఉన్న మెయిన్ రోడ్ రోడ్ని వెడల్పు చేయకుండా అక్కడ మధ్యలో డివైడర్ తీసేశారు, అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అలాగే మమతా రోడ్లో కూడా అదొక సమస్య ఉంది. ప్రధానంగా రఘునాథపాలెం నుంచి ఇల్లందుపోయే రోడ్లో కూడా దాదాపుగా నీళ్లు బాగా వస్తున్నాయి, ఆ రోడ్లో అంతే ప్రధానంగా ఉంది. ఇప్పుడు ఈ రోడ్డు కూడా దాదాపుగా సంవత్సరం నుంచి సంభానగర్ బై రోడ్డు కూడా దాదాపు సంవత్సరం నుంచి తోమేలు పెట్టేశారు. ఇవాళ నగరంలో ప్రజా సమస్యల పరిష్కారం కావాలంటే మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది. ప్రధానంగా మేయర్ గారు కానీ కమిషనర్ గారు దీని మీద స్పందించాలి. నగరం అంటేనే రోడ్లు వేయాలి, డ్రైనేజ్ వేయాలి, అట్లనే సీసీ రోడ్లు ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో కూడా ఇవాళ స్థానిక మంత్రి గారు దీని మీద ఎక్కువ దృష్టి పెట్టి ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. వారు వస్తున్నారు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మీ నగరానికి వేల కోట్ల రూపాయలు అభివృద్ధి చేస్తానని చెప్తున్నారు. వేల కోట్ల అభివృద్ధి చేస్తూ చేస్తే మేము కూడా అభినందిస్తాం, కానీ ఆచరణకు మాత్రం ఎక్కడా జరగట్లేదు, కేవలం ప్రకటనలు మాత్రం పరిమితున్నారు. అందుకనే మేయరు, కమిషనర్ తక్షణ దృష్టి కేంద్రీకరించి వీటికి నిధులు కేటాయించి వెంటనే పని పూర్తి చేయాలి. కాంట్రాక్టర్లు కూడా నిన్న మొన్న అక్కడక్కడ బయట మాట్లాడుతున్నారు, మాకు నిధులు ఇస్తే మేము ఎందుకు చేయమని. మరి నిధులు ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వాన్ని. ఇక్కడ ఉన్న బాధ్యత ఎవరిదంటే మంత్రి గారిదే. అందుకనే మంత్రి గారు వెంటనే నిధులు కేటాయించి ఈ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ నగరంలో ఉన్న దాదాపుగా పది మెయిన్ రోడ్లలో వెంటనే పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తేవాలని సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. పార్టీ జిల్లా సెక్రటరీ నున్నా నాగేశ్వరరావు చెప్పినట్టుగా ఈ నెలాఖరులోపుగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయకపోతే నెక్స్ట్ నెల సిపిఎం పార్టీలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తానని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఇక్కడ ఈ లోకల్ పార్టీలు చేసిన ఈ కార్యక్రమానికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ సెలవు మిత్రులారా.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్గా తయారవుతుంది. వాళ్ళు చేసిన వాగ్దానాలు, మౌలిక సదుపాయాలు, పట్టణాల్లో విలీనమైనటువంటి గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలు, స్థానిక సమస్యలు, రోడ్లు, డ్రైన్లు, అనేక సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు అమలు లేదు. ఈరోజు పాదయాత్రలో కూడా మనం అనేక సమస్యలు చూసాం. బడ్జెట్లు ఉన్నప్పటికీ కూడా వాటిని అమలు చేయడంలో ఒక ప్రణాళికాబద్ధంగా చిత్తశుద్ధి లేదు. అందుకోసం వెంటనే మౌలిక సదుపాయాలు అమలు చేయాలి. ప్రజలకి మామూలుగా ఉన్నటువంటి రోడ్లు, డ్రైన్లు, ఈ సౌకర్యాలు అమలు చేస్తున్నటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉన్నది. ఈ ప్రభుత్వం కనుక వెంటనే చర్య తీసుకోవాలా, పర్యటనలు చేయాలా. కమిషనర్ గారు కానీ, మంత్రి గారు కానీ, కలెక్టర్ గారు కూడా కింది స్థాయి దాకా వచ్చి ప్రతి వార్డు, డివిజన్, మెయిన్ రోడ్లు పరిశీలన చేసి ఎక్కడైతే సమస్య ఉందో ఆ సమస్య పరిష్కారంలో చేయాలి. ఈరోజు సిపిఎం పార్టీ కనుక ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ఏ విధంగా అయితే ఇంటింటికి సిపిఎం ప్రతి వార్డు బజారు బజారుకు సిపిఎం పాదయాత్రలు చేస్తుందో అనేక సమస్యలు దృష్టికి తేబోతున్నాం. ఈ సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాం. లేని పక్షంలో మా జిల్లా కార్యదర్శి గారు నున్నా నాగేశ్వర గారు చెప్పినట్టుగా ఖమ్మం నియోజకవర్గం మొత్తంగా దిగ్బంధనం చేసి ఈ సమస్య పరిష్కారం కోసం పోరాడతామని, ఆ విధంగా ప్రజలను సమీకరించుకొని ఉద్యమాలు నిర్వహిస్తామని తెలియజేస్తూ వన్ వన్ టౌన్ కమిటీకి, అర్బన్ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఖమ్మం కార్పొరేషన్ అభివృద్ధి ఫలాలు వచ్చినాయి, అభివృద్ధి నిధులు కేటాయించడం అని చెప్పినటువంటి మంత్రి కానివ్వండి, మేయర్ కానివ్వండి, దాని పర్యవేక్షణ లోపం చేసే కమిషనర్ కానివ్వండి, పూర్తిగా వైఫల్యం ఉన్నది. వర్షాలు వచ్చినప్పుడు పర్యవేక్షణ లేదు, దానికి సంబంధించినటువంటి నిధులు కేటాయింపులు లేవు. ఎక్కడైతే ప్రజలు ఏ ఇబ్బందితో ఇబ్బంది పడతారో ఆ ఇబ్బందులను గుర్తించి వాటిని పరిష్కరించే పనిలో ఈ ప్రభుత్వం, ఈ పాలక వర్గం లేదనేది స్పష్టంగా తెలియజేస్తున్నారు. అనేక సమస్యల్ని మేయర్ దృష్టి కానివ్వండి, కమిషనర్ దృష్టి తీసుకపోయినా కూడా పరిష్కారం కాని పరిస్థితి ఉంది. ఈ నెల చివరికల్లా ఏదైతే మిగిలిపోయినటువంటి రోడ్లని పూర్తి చేయాలి. చేయని పక్షాన మా జిల్లా సెక్రటరీ గారు చెప్పినట్టుగా మొత్తం ఖమ్మాన్ని, ఖమ్మంలో ఉన్నటువంటి ఏ ప్రాంతంలో అయితే ఏ రోడ్లు పోస్తారో ఆ రోడ్లనే పూర్తి చేయకపోతే అసంపూర్తి ఉన్న వాటి మీద ప్రజలకు ఇబ్బంది లేకుండా నిర్బంధ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని తెలియజేస్తూ, త్వరగతిన కమిషనర్ గారు వీధుల పట్ల డివిజన్లలో పర్యటన చేయాలి, మేయర్ గారు చేయాలి, స్థానిక ప్రజలతోనే మమేకమై ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండు కమిటీ సెక్రటరీలు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాలు ముగిస్తున్నాం. కామ్రేడ్స్.